అట్లా ఇప్పుడు నేను తక్కువ అమౌంట్ చెప్పినా అన్న. చూపిస్తా కదా.
లక్ష్మి ముగ్గురు రండి అమ్మా, అందరికీ ముగ్గురు రండి తొందరగా. లక్ష్మి ఇక్కడ రావండి, అందరిగా లాగండి. తర్వాత చెల్లిగాలి గ్రామానికి ఎనిమిది మంది దాసర్ జమున, బొల్లారపు లక్ష్మి, శివరాత్రి నరసమ్మ, అడవాల లక్ష్మి, అల్లం లక్ష్మి, కాసారపు సంగిరెడ్డి రాజవ్వ, నీలం వరలక్ష్మి. జప్తాపురం వచ్చిందా? జప్తాపురం అందరూ వచ్చిందా? తర్వాత కళ్యాణం రెడీ ఉండండి అమ్మా.
అంతే
అక్కడ
అంతే
నెక్స్ట్ ఉమెన్ జాప్తాపూర్, జాప్తాపూర్ రండి, మీరు జరగండి అమ్మా. మీరు మంగినేని సత్యవ,
హలో,
కొడుపల్లి లక్ష్మి,
ఏం రెండు అవుతుంది.
పుష్ప. కళ్యాణికి సంబంధించిన రాండమ్మా, ఇక్కడ నుంచి అందరు కళ్యాణికి సంబంధించిన వాళ్ళు
కంప్లీట్ స్టార్ట్ అయింది ఇక. కంప్లీట్ స్టార్ట్ అవుతుంది ఇక. రెండు అవుతుంది,
సార్ ఇక్కడ.
రెండు రెండు అవుతుంది.
రండమ్మా. కళ్యాణ్ పద్మ నలుగురు ఉన్నారు. గడ్డం మోటం సులోచన, కళ్యాణలక్ష్మి చెక్కులు లక్ష్మీపూర్, లక్ష్మీపూర్ కళ్యాణ నాయకులు అందరూ లక్ష్మీపూర్ ఒక్క నిమిషం.
అభిమానంతో ఎట్లాగో నేను మంచిగున్నా అని నా విషయం ఒక్కటి కూడా మాట్లాడలేదు. నా మీద నిలబడ్డ పోటీ చేసిన పెద్ద మనిషి గురించి ఆయన మంచి అని చెప్పాడు తప్ప నన్ను చెడ్డోడు అనలే. అదే వేణు దగ్గర వేరే దగ్గర ఇదే రేవంత్ రెడ్డి గారు వాళ్ళు ఏమేమి తప్పులు చేసిర్రు, ఇంకేమో చేసిర్రు అని చెప్పి మాట్లాడడం జరిగింది. మరి నియోజకవర్గం అభివృద్ధి చేసుకోవాలంటే ప్రభుత్వం ఉంది, ఇక లేదంటే రోజు చౌరస్తా కాడ ధర్నాలు చేసుకుంటూ కూర్చోవాలి. సో కొన్ని డబల్ బెడ్రూమ్ కార్యక్రమం ఉండే, ఇంకా రోడ్ల కార్యక్రమం ఉండే, మార్చిలో వారిని కలవడం, అప్పుడే కొంత నిర్ణయం తీసుకున్నాం. మా నాన్నగారు చనిపోవడం వాటన్నిటితో కొంత లేట్ అయింది. ఇప్పుడు ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తూ ఇవాళ ఇవాళ చూసిన ఒక్క ముఖ్యమంత్రి సహాయాన్ని చెక్లు రాష్ట్రంలో అత్యధికం తెచ్చిన వాటిల్లో మీ సంజయ్ అన్న ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంటే నాకు ఆ సేవ చేసే అవకాశాన్ని మీరు ఇచ్చారు పోయినసారి గెలిపించి. సో మీరు అవకాశం ఇచ్చారు కాబట్టి ఇక రోజు అక్కడ ఇక్కడ విమర్శించే బదులు ఉన్న వాళ్ళతోటి కలిసి పనిచేద్దామనే ఆలోచనతో పోయినాం తప్ప కొందరు ఏదో చెప్పినట్టు కాదు. మీ అందరికీ తెలుసు, అంతరామ కాడ బ్రహ్మాండమైన భూములు ఉన్నాయి, గడియారం కాడ ఇల్లు ఉన్నది, నా దవాఖాన ఉన్నది, హైదరాబాద్ ఇల్లు కూడా నేను ఎమ్మెల్యే కాకముందే ఎమ్మెల్యే కాలనీ అంటారు, పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు మంత్రులు ఉంటారు. అక్కడ మా నాన్న గురించి పెట్టిండు ఇరవై ఇరవై ఐదేళ్ల కింద. కాబట్టి అందరూ మాట్లాడినా ఏది మాట్లాడినా మన ఏకైక లక్ష్యం సేవ చేసే లక్ష్యం. తప్పకుండా మీ అందరికి కూడా కొద్దిసేపట్లో ఈ సేవలు పంచుదాం. కళ్యాణ లక్ష్మి పథకం కావచ్చు, ఆసరా పింఛన్లు కావచ్చు, ఇంకా గత ప్రభుత్వంలో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇంకా మున్ముందు ఇదే విధంగా కొనసాగిస్తాం, పెంచుతాం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో అని చెప్పి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో కూడా అవన్నీ కూడా గొప్పగా జరుగుతాయి. ఎందుకంటే అప్పుడు ఇందిరమ్మ ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఇవన్నీ జరిగినాయి. మా అంతరంగ కాడ చూస్తే ఇందిరమ్మ కాలంలో ఇప్పటికీ ఆడ శిలాఫలకం ఉంది. భక్తా శ్రీరామూర్తి గారు ఇందిరమ్మ మంత్రి వచ్చి శిలాఫలకం వేసాడు. ఇవాళ నేను కూడా ప్రభుత్వంతో ఉన్నా కాబట్టి మీ గౌరవం కూడా దక్కుతుంది. ఆ పేద ప్రజలకు అప్పుడు మూడు వేలు ఇల్లు ఇచ్చినాం, నేను నాలుగు వేలు ఇల్లు ఇవ్వాలని చెప్పి మాట తీసుకొని రేవంత్ రెడ్డి గారితో కలిసిన అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాము. అంటే అప్పుడు వాళ్ళు రాని వాళ్ళు ఉంటే ఇంకో పది ఇరవై శాతం కూడా మనం పెంచుకోవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి దాదాపు మూడు వందల చెక్కులు పంచాలంటే చాలా టైం పడుతుంది. మన ఊరు వైజ్ పిలుద్దాం, ఏ ఊరు పిలిచినప్పుడు మా మండల నాయకులు ఆ గ్రామ నాయకులు వస్తే ఒకటేసారి ఇద్దాం. తర్వాత మరి.